హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి కూల్ డ్రింక్ బాటిల్స్ అయితే తీసుకున్నాం అనమాట. అక్కడ ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా, వాళ్ళ కోసమని 7 బాటిల్స్ అయితే కూల్ డ్రింక్ బాటిల్స్ తీసుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అనమాట, మార్నింగ్ రొటీన్. ఇక్కడ టిఫిన్ అయితే వేస్తున్నానండి, ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. ఇడ్లీ ప్లేట్లకి ముందే ఆయిల్ రాసేసి పెట్టేశాను. శ్రీనివాస్ గారికి అయితే నెయ్యి ఒక ప్లేట్కి రాసి పెట్టానమాట. మా బాబు అయితే నెయ్యి స్మెల్ చూస్తే ఇడ్లీ తింటనమాట, అందుకని చెప్పేసి ఆయిల్ ఒక ప్లేట్కి ఏమో మామూలుగా ఆయిల్ రాసాను, ఇంకొక ప్లేట్కి వచ్చేసి నెయ్యి అయితే రాసి నేతి ఇడ్లీ ఒకటి మామూలు ఒక ప్లేట్ మామూలు ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట శ్రీనివాస్ గారికి, మా బాబుకి. ఇంక ఇక్కడైతే మా బాబుకి అయితే ఫస్ట్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా తనకి బాగాలేదని చెప్పాను కదండి, కొంచెం జ్వరంగా ఉంది అందుకని చెప్పేసి ఇంకా స్కూల్కి కూడా పంపించలేదు. ఇంకా ఏం వేసుకు తింటామంటే జ్వరం వచ్చింది కదా, కొంచెం పుల్ల పుల్లగా కావాలంటే మామిడికాయ ఇది గుజ్జు ఉందనమాట, అదైతే వేసి పెట్టాను. ఇంకా శ్రీనివాస్ గారికి కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి క్యాలీఫ్లవర్ అనమాట, ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను. టమోటాలు 2 టమోటాలు, ఒక 50 గ్రాములు జీడిపప్పులు అయితే పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు అయితే వేసేసి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి వేసి ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. జీడిపప్పులు లేని వాళ్ళు ఉంటే వేరుశనగ పప్పులైనా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇంక ఇక్కడ ముందుగానే వేడి నీళ్ళల్లో పసుపు కొంచెం సాల్ట్ వేసి క్యాలీఫ్లవర్ ముక్కలు ఆల్రెడీ 2-3 టైమ్స్ మంచినీళ్ళతో కడిగి దాంట్లో అయితే పెట్టండి. కొంచెం ఆ వేడి నీళ్ళలో ఏమైనా పురుగులు అలాంటివి ఏమైనా ఉన్నా చనిపోతాయని చెప్పేసి, కనిపించని పురుగులు ఉంటాయన్నమాట ఇందులో. ఇంకా ఇవి కూడా వేసేసి నూనెలో కొంచెం సేపు అయితే ఫ్రై అవ్వాలి, చాలా బాగుంటుంది ఇది. మా బాబు అయితే తినేటప్పుడు చికెన్ కర్రీ టైప్లో ఉంది మమ్మీ అని చెప్పాడు. కొంచెం నూనెలో ఫ్రై అయిన తర్వాత సాల్ట్, అట్లాగే పసుపు, కొంచెం కారం అనమాట. పచ్చిమిరకాయలు కారం అయితే కొంచెం కారం తక్కువ వేసుకోండి, అవి మంట లేకపోతే కనుక పచ్చిమిర్చి కారం ఎక్కువ వేసుకోండి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, పొడి మసాలా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, ఏది యాడ్ చేసుకోవాలనుకున్నా కూడా వేసుకొని ఇంక ఇవి కూడా మొత్తం ముక్కలకి కలిపేటట్లు కలిపేసేసుకొని మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలి. మూత పెట్టేసి మగ్గించుకోవాలండి ఒక 10 మినిట్స్ అట్లా. పొయ్యి సిమ్లో పెట్టేసేసి మగ్గించుకోవాలి. ఆయిల్ ఇట్లా పైకి వచ్చిన తర్వాత ఏంటంటే మీరు ముందుగానే టమాటాలు జీడిపప్పులు పేస్ట్ చేసుకున్నారు కదా, అదైతే వేసేసి అది కూడా కలిపేసుకోవాలి. అదే గిన్నెలో మీకు ఇష్టమైతే వాటర్ క్లీన్ చేసేసి పక్కన పెట్టుకోండి, తర్వాత ఈ కర్రీలో యాడ్ చేసుకోవడానికి బాగుంటుంది. అది ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే మంచినీళ్ళైనా సరే ఒక గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఇది మొత్తం కలిసేటట్లు తిప్పుకోవాలి, కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చిన్నపిల్లలు తినేటట్లయితే మాత్రం కొంచెం కారం తగ్గించండి. ఇంక ఇది కొంచెం వేగిన తర్వాత నూనె పైకి వచ్చిన తర్వాత ఏంటంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మళ్ళీ మరీ పలచగా ఉంటే బాగోదు. ఇది దగ్గరకు వచ్చేంతవరకు పొయ్యి సిమ్లో పెట్టి నిదానంగా ఉడికించుకోవాలన్నమాట. ఈ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర ఉంటే కనుక కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. నేను కరివేపాకు కొత్తిమీర పుదీనా యాడ్ చేశాను. ఇవేమీ లేకపోయినా పర్వాలేదు. ఇక్కడే మీరు ఉప్పు కారాలు సరి చూసుకుని ఏది తక్కువైతే అది యాడ్ చేసుకోండి. మళ్ళీ కారం వాసన వస్తుంది అనమాట కర్రీ. ఇంక ఇట్లా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అడుగంటకుండా గరిటతో తిప్పుకోండి. ఇందులో జీడిపప్పు వేస్తాం కాబట్టి కంపల్సరీ అడుగంటుతుందండి. గరిటతో కలుపుతూ చూసుకోవాలన్నమాట అడుగంటకుండా. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. వెజిటబుల్ బిర్యానీ అట్లా చేస్తాం కదా, వాటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా కూర దింపేసే ముందు ఏంటంటే కొత్తిమీర పుదీనా వేసి మూత పెట్టేసేసుకుంటే ఉడికిపోతుంది అనమాట మంచిగా. మీకు ఏ ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే అది ఎక్కువ యాడ్ చేసుకోండి. పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీ అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టుకున్నాను అనమాట. టీ అయితే తాగుతున్నానండి. ఇంకా హడావుడి అయిపోయింది అనమాట, అమ్మ దగ్గరికి వెళ్తున్నాం కదా. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ కోసం అయితే పచ్చడి ఒకటి చేశాను. అది వీడియో అయితే తీయలేదండి, రికార్డ్ అవుతుంది అనుకున్నాను, అవ్వలేదనమాట. ఇంకా మా బాబుకు వాటర్, అమ్మకు కొంచెం కాలు నొప్పి ఉందంటే స్ప్రే ఒకటి తీసుకున్నాను అనమాట. అలాగే అమ్మ ఫ్రిడ్జ్ పాడైపోయింది అనమాట. వాటర్ బాటిల్స్ పని వాళ్ళ కోసం ఎక్కువ పెట్టడం వలన అది పాడైపోయింది ఫ్రిడ్జ్, కూలింగ్ అవ్వట్లేదు, చూపించాలి మరి. ఇంక ఇక్కడ నుండి మా బాబుకి సిరప్ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా స్కూల్కి పంపించలేదండి ఈరోజు, బాబుకి బాగాలేదు కదా, ఇంకా కంపల్సరీ వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంటి దగ్గర ఉందామంటే మళ్ళీ అమ్మకి అక్కడ హెల్ప్ చేసే వాళ్ళు ఉండరని చెప్పేసి జ్వరం వచ్చిన బాబుని తీసుకొని ఇంకా వెళ్ళామన్నమాట. ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత మర్చిపోయాను మీతో చెప్పడం, కూరగాయలు కూడా తీసుకున్నానండి కర్రీస్తో పాటు కూడాను. కర్రీస్ ఇంట్లో చేశాను, కూరగాయలు కొన్ని ఉంటే అవి అయితే తీసుకున్నాను. క్యాప్సికమ్, బీరకాయలు, దోసకాయ అట్లాంటివి తీసుకొచ్చాను అనమాట. కార్తిక్ కూడా వెళ్తా అన్నాడు. వర్క్ అయితే ఈ రోజుతో కొంచెం ఆపారనమాట, ఒక వారం రోజులు అట్లా కొన్ని కారణాల వలన. అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ వర్క్ అయితే ఇట్లా జరుగుతుందనమాట. గోడలు అయితే కట్టారు కొంచెం వరకు, చూస్తున్నారు కదా. ఇక్కడ వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట నేను. ఈ చెట్టు కిందే కూర్చుంటామండి వచ్చినప్పుడల్లా, చాలా బాగుంటుంది. ఇక్కడ పక్షులు కూడా బాగా అరుస్తూ ఉంటాయి అన్నమాట, బాగా అరుస్తాయండి, మామూలుగా కాదు. దాంతోపాటు కొద్దిసేపు నేను కూడా కోకిలానికి కవ్వించాను అనమాట. తను కోకిల కూడా అరుస్తుంది నాతో పాటు. ఇంక ఇక్కడైతే వర్క్ జరుగుతుంది. ఇక్కడ చెట్టు కింద కుర్చీ అయితే వేసుకొని ఇంక ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. ఇంకా కార్తిక్ అయితే అక్కడ నుండి వస్తున్నాడు.
ఇంకా శ్రీనివాస్ గారు, కార్తీక్ అయితే వర్క్ గురించి మాట్లాడుకుంటున్నారన్నమాట. కొంచెం మధ్య మధ్యలో కొంతవరకు ఆగిపోయిందనమాట. దాని గురించి మాట్లాడుకుంటున్నారు, ఎప్పుడు చేస్తారు ఏంటి అనేది. ఇంకా నేను కూడా వాళ్ళతో కూర్చొని, నాకు ఇంటి గురించి అంత అవగాహన లేదండి, ఎప్పుడు కట్టించలేదు కాబట్టి మనకు అంత తెలియదు. వాళ్ళిద్దరు మాట్లాడుతుంటే మధ్య మధ్యలో నేను కూడా తెలియని కొన్ని విషయాలు అయితే మాట్లాడుతున్నమాట. క్లిప్ పైకి పెట్టేసుకున్నాను ఏమనుకోవద్దు, బాగా ఎండగా ఉందండి, ఉక్కబోస్తుంది, అందుకని క్లిప్ పైకి పెట్టేసాను అనమాట. జుట్టు మెడ మీద పడుతుంటే చిరాకు వస్తుంది, అందుకని చెప్పేసేసి ఇంకా అలా పెట్టేసేసుకుని కూర్చున్నాను అనమాట. ఇంకా అమ్మ అంతలోకి రైస్ కడిగి పెట్టానని చెప్పేసి చెప్పారనమాట. రైస్ అయిపోయింది, ఇంకా భోంచేద్దురు రండి అని. ఇంకా భోజనం అయితే చేయడానికి వచ్చామన్నమాట. మా బాబుకి బాగాలేదు కదా, కొంచెం అమ్మ అయితే రసం పెట్టిందనమాట. రసం చేశారు, అమ్మ రసం బాగా చేస్తుందండి. ఇంకా రసం అయితే వేసి మా బాబుకి అయితే పెట్టారనమాట. ఇంకా శ్రీనివాస్ గారికి కూడా కొంచెం బాడీ పెయిన్స్ జ్వరంగా ఉంటే తను కూడా లైట్గా తినేసేసారు. ఇంక ఇక్కడ ఏంటంటే భోంచేసేది ఏం వీడియో షూట్ చేయలేదండి నేను. కొంచెం ఇబ్బంది పడుతున్నారన్నమాట భోంచేసేటప్పుడు తీస్తుంటే, అందుకని చెప్పేసి నేను వాళ్ళు భోంచేసే ఏమీ తీయలేదు ఇంటి దగ్గర. ఇక్కడైతే ఇంకా కుర్చీలు అడ్డుకున్నాయని చెప్పేసి కుర్చీ అయితే తీసేసాను. ఇటు సైడ్ కూర్చుంటాను అనమాట శ్రీనివాస్ గారు, ఎందుకంటే వీడియో తీస్తున్నాను కదా, అందుకు కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పేసి పక్కన కూర్చుంటా ఉన్నారు. నేను ఇంకా వీడియో తీయట్లేదు ఆపేసేసానని చెప్పి అంటే మళ్ళీ కుర్చీ ఇటు సైడ్ తెచ్చుకొని కూర్చున్నాడు అనమాట కార్తీక్. కొంచెం సిగ్గుపడుతున్నారు వాళ్ళు, వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఎందుకు తీయడం వీడియోస్ అని నేనైతే వీడియోస్ ఏం షూట్ చేయలేదండి వాళ్ళనేమి. ఇంకా ఇలా అయితే జరిగిందనమాట ఇక్కడే ఇంటి దగ్గర. ఇంకా మళ్ళీ మేము సాయంత్రం వెళ్ళేసరికి పొద్దుపోయిందండి. మా కార్తీక్ కొంచెం సిగ్గు ఎక్కువ అనమాట, వాడు ప్రతిదానికి ఆడపిల్లలా సిగ్గుపడిపోతూ ఉంటాడు. చూసారు కదా, అక్కడ మళ్ళీ వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా భోంచేసేసి వచ్చాము. ఇంకొంతసేపు మా బాబుని మరీ నీరసంగా ఉన్నాడని చెప్పేసి, వాడికి క్రికెట్ అంటే ఇష్టం అని చెప్పేసి కార్తీక్ క్రికెట్ ఆడుకున్నారా అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా భోజనానికి వెళ్ళారు, అందుకని చెప్పేసి వీళ్ళిద్దరు కాసేపు సరదాగా ఆడుకున్నారనమాట. కార్తీకును మా బాబు అయితే ఆడుకున్నారు. కొంచెం నీరసంగా ఉన్నాడండి, చాలా యాక్టివ్గా ఉంటాడు మహి, కాకపోతే జ్వరం వచ్చిందని కాస్త పాపం నీరసంగా ఉన్నాడు అనమాట. ఇంకా వాళ్ళు కూడా భోంచేసి వచ్చారు వర్కర్లు కూడా, వాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు అనమాట. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. చూస్తున్నారు కదా, చాలా వరకు కొంచెం పని అవుతూ ఉందన్నమాట. అక్కడ నుండి కుక్ చేసుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళేపాటికి కొంచెం బాడీ పెయిన్స్ వస్తున్నాయి. ఇంకా అమ్మ అయితే వచ్చారు. ఇంకా అమ్మ కూడా అక్కడ మేము భోంచేసినవన్నీ సర్దుకొని ఇంకా థమ్స్అప్ అయితే తీసుకొచ్చారనమాట. పని వాళ్ళందరికీ పోసాము. ఇంకా మిగిలిపోయింది ఉంటే కార్తీక్ తాగుతున్నాడు. వాడిని గ్లాస్లో పోసుకోరంటే పర్వాలేదు అక్క అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఈ చెట్లు పచ్చగున్నాయి కొంచెం బాగున్నాయి అని చెప్పేసి వీడియోస్ అయితే తీసాను. చింత చెట్టు అనమాట అది. ఇక్కడ వర్క్ జరుగుతుంటే చూస్తున్నారు వెళ్ళి వీళ్ళు. మా బాబు కూడా వెళ్ళి చూస్తున్నాడు అనమాట.
చూస్తున్నారు కదండీ! కొన్ని కొన్ని నాకు చెప్పడం రాదనమాట. ఇంక వింతలోనే మా అమ్మ అయితే సాయంత్రం పూట టీ అయితే పెట్టుకొచ్చారు. వర్క్ పనిచేసే వాళ్ళకి. మాకు గూడా కొంచెం ఇవ్వరా అంటే మేము కార్తీక్ నేను కూడా వాళ్ళతో పాటు తాగేసామనమాట ఇంక సాయంత్రం పూట. సాయంత్రం అంటే 3 అవుతుందండి. 3ంటికి టీ పెట్టి తీసుకొచ్చారనమాట. భోంచేసిన తర్వాత 2ంటికేమో కూల్ డ్రింక్ ఇచ్చాము. తర్వాత 3ంటికేమో టీ టీ తీసుకొచ్చామనమాట. అమ్మ అయితే పెట్టి కార్తీక్‌కి కాల్ చేస్తే వాడెళ్ళి తీసుకొచ్చాడు. ఇక్కడ వాళ్ళతో పాటు మేము కూడా టీ తాగేస్తున్నాం. ఇంకా ఇంటికైతే వచ్చామనమాట. 4 అట్లా అవుతుంది. ఇంకా మళ్ళా టీ ఇస్తున్నారమ్మ. పద్దాక టీ తాగుతున్నాం అనుకోవద్దు, వర్క్ జరుగుతుంది కదా! కొంచెం అక్కడ తలనొప్పి వస్తుందనమాట. అందుకని చెప్పేసి అటు తిరిగి, ఇటు తిరిగి టీ అయితే ఇంకా 2 టైమ్స్ ఎక్కువే తాగుతున్నాను అనుకోవచ్చు. ఇంక ఇక్కడైతే రోజు కర్రీస్ తీసుకొచ్చినవి, అవి తీసుకొచ్చినవి అన్నీ మా అమ్మ క్లీన్ చేసేసి ఒక సంచిలో అయితే పెట్టారనమాట. మొన్న వచ్చేటప్పుడు తెగిపోయిందని చెప్పాను కదా! కొత్తది తీసుకున్నాం అక్కడ షాప్‌లో. ఇంకా అదే దాంట్లో అమ్మ పాతది సంచి, అట్లాగే బౌల్స్ అవన్నీ ఉన్నాయి కదా! అవన్నీ క్లీన్ చేసేసి దాంట్లో అయితే పెట్టేశారు. ఇంకా మా బాబుతో ఒక బుజ్జి బాబు ఆడుకోవడానికి వచ్చాడనమాట. తనతో కూర్చొని మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ చంద్రకాంత పూలు అంటారు తెలుసండి మీకు? ఒక చెట్టుకి 2, 3 కలర్స్ పూస్తాయన్నమాట. యెల్లో, పింక్, ఆరెంజ్ చూసారు కదా! చాలా బాగున్నాయి. ఇంకా మొన్నే కనకంబరాలు కోసాను. మళ్ళా వచ్చేసినాయి చూసారా? ఇక్కడ చంద్రకాంత చెట్లు చూడండి. 3 రకాల పువ్వులు పూసాయి ఒక చెట్టుకి. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాం అన్నమాట. ఇప్పటికే చీకటి అయిపోయిందండి. పల్లెటూరు కదా ఇది, కొంచెం రోడ్లు అంతగా బాగాలేదనమాట. మొన్న 2 రోజులు టైర్లు పంచర్లు అయిపోయినాయి. సారీ. అంటే రోడ్డు బాగోపోవటం మూలంగానేమో తెలియదండి మనకి. టైర్ 2 రోజులు టైర్ వెనకాల టైర్ పంచర్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇబ్బంది పడతాం ఎందుకులే అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే అమ్మ అయితే పంపిస్తున్నారు మమ్మల్ని. ఈ పక్కన వర్క్ జరుగుతుంది కదా, అది మా పెద్ద మామయ్య వాళ్ళ హౌస్ అనమాట. ఇది కడుతూ కడుతూ ఆపేశారనమాట. ఇంకా దాని పక్కన అమ్మ అయితే చిన్నమ్మ గారి స్థలంలో అయితే వీళ్ళు అయితే వేసుకుంటున్నారు. ఇంకా మేమైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట ఇంటికి. ఇంకా చూసారు కదా, బాగా చీకటి అయిపోయిందండి. లైట్లు కూడా వేసేసారనమాట. ఇంకా చీకటి చీకటిగా ఉంది. ఇంకా వేరే సైడ్ అటు సైడ్ అయితే చెట్ల చేలలో నుండి ఒక రోడ్డు ఉంటుంది. అటు సైడ్ అయితే రాలేదు. మేము ఇటు సైడ్ అయితే వేరే రూట్ నుండి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి మా బూస్టి గడ అల్లరి మామూలుగా లేదు. చూపిస్తాను చూడండి ఒకసారి. వాడు ఎలా గంతులేస్తున్నాడు మమ్మల్ని చూసి. అస్సలు చూసారా, అదిగోండి <laughs> వాడు బాగా గంతులేస్తున్నాడు అనమాట. మేము కొంచెం సేపు కనపడిపోతే వాడు పోట్లాడతాడు అనమాట, ఎక్కడికి వెళ్ళారు మీరు ఇప్పటివరకు రాలేదని చెప్పి. మేము పెట్టిన ఫుడ్ కూడా తినలేదండి, మమ్మల్ని చూసిన తర్వాత తిన్నాడు అనమాట వాడు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత శ్రీనివాస్ గారు స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా మా బాబు కోసం అయితే నేను చూసారు కదా, బాగా నీరసం వచ్చేసిందండి. అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి తిరుగుతూ ఉన్నాం కదా. మా బాబు కూడా బాగా కొంచెం నీరసంగా ఉన్నాడు అనమాట. ఇంకా నైట్ వచ్చేసి రైస్ అయితే కడిగి పెట్టేశాను పక్కనే నేను. ఇంక ఇక్కడ వచ్చేసి బెండకాయ పులుసు చేస్తున్నాను. త్వరగా అయిపోయేది ఇదే కదా, కొంచెం బద్ధకంగా ఉందన్నమాట, బాడీ పెయిన్స్గా ఉన్నాయి అందుకని చెప్పేసి ఆయిల్ వేసి పోపు దినుసులు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేగిన తర్వాత బెండకాయలు అయితే ఇట్లా నేను బాగా కట్ చేసి వండుతానండి, చాలా బాగుంటుంది. అమ్మ అయితే ఈ టైప్లో పచ్చి రొయ్యలు వేసి వండుతారు, ఇంకా చాలా బాగుంటుంది. నాకు అంతగా రాదని అమ్మ దగ్గర నేర్చుకొని నేను అప్పుడు చేసి మీకు చూపిస్తాను అనమాట. ఇవి బెండకాయలు కొంచెం వేగిన తర్వాత ఏంటంటే టమాటాలు వేసుకోవాలి. 2 టమాటాలు వేసాను. పావు కిలో అండి బెండకాయలు, మా ముగ్గురికే కదా. ఇంక టమాటాలు కూడా మొత్తం కూరలో మొత్తం కలిపేసేసి మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట ఒక 10 నిమిషాలు అట్లా. టమాటాలు మెత్తగా అయినాయా లేదనేది గరిటతో మెదిపి చూస్తున్నాను అనమాట నేను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం బెండకాయలు టమాటాలు ఉడికినాయి అనుకున్న తర్వాత కారం, పసుపు, సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇందులో కొంచెం ఈ పులుపుకి సరిపడా చింతపండు అయితే నానబెట్టుకొని గుజ్జు తీసుకొని అదైతే కలుపుకోవాలి. కొంచెం చింతపండు పులుసు ఎక్కువైందండి, పులుపు ఎక్కువైంది, కొంచెం బద్ధకంగా ఉందన్నమాట. ఎట్లా కుక్ చేశానో నాకే తెలియదు. కొంచెం అంటే కొంచెం ఎక్కువైంది. ఈ పులుపు మామూలుగా పులుసు కూరలు ఏంటంటే కొంచెం బెల్లం ముక్క అయితే వేస్తారు. నేనైతే పంచదార వేసానండి కొంచెం. ఈ పులుసు కూడా దగ్గరికి వచ్చిన తర్వాత ఏంటంటే కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా డైలీ 1 గంటకి వీడియోస్ అయితే వస్తాయండి. సారీ, మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.